నమస్తే, welcome to Abhinav Bharat. Nizamabad నగరంలో రోడ్ల గురించి మాట్లాడాలి. రోడ్ల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే వాహనాలు పెరిగిపోతున్నాయి, ఒకవైపు ట్రాఫిక్ విపరీతంగా అయిపోతుంది, రోడ్లు మాత్రం అస్తవ్యస్తంగా మారింది. ఎక్కడ అసలు నగరం నుంచి బయటకు వెళ్ళాలని ఎవరైనా ప్రయాణికులు అనుకుంటే కనుక చాలా మట్టుకు ఏదైతే రవాణా ఉంటుందో రవాణా సమయం బాగా పెరుగుతుంది. ఎందుకంటే రోడ్ల పరిస్థితి అట్లా ఉంది. ముఖ్యంగా నిజామాబాద్ నుంచి నాగారం, ఇదంతా కూడా మనం చూస్తున్నది నిజామాబాద్ నుంచి నాగారం వెళ్ళే ప్రధాన రహదారి. ఇక్కడ చాలా రోజులుగా ఇది ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది. ఏదైతే పోలీస్ స్టేషన్ దగ్గరలోనే ఉంది, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం ఇట్లా డౌనల్ ప్రాంతంలో ముఖ్యంగా చాలా రోజులుగా ఈ రోడ్డు నుంచి ఎవరైనా వెళ్ళాలంటే ఇటు బాన్సువాడ వెళ్తే వాళ్ళు ఉంటారు, అక్కడ నుంచి రిటర్న్ నిజామాబాద్ వచ్చే వాళ్ళు ఉంటారు. చాలా సమస్య ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్గా చెప్పొచ్చు. దుమ్ము ధూళి లేస్తుంది. కేవలం ఇది ఒకటే రోడ్డు కాదు, మొత్తం నగరంలో ఏ గల్లీ చూసినా ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా మొత్తం దుమ్ము లేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇది ఈ రోజుతో కాదు, దాదాపుగా సంవత్సరం 2 సంవత్సరాల కాలం అయిపోయినప్పటికీ కూడా ఇట్లాంటి పరిస్థితి నెలకొందంటే అర్థం చేసుకోవచ్చు. మరి ఇట్లాంటి రోడ్లని త్వరగా వేయాలని ఒకవైపు ప్రయాణికులు కావచ్చు, వివిధ సంఘాలు సైతం డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితిగా చూడొచ్చు. మనం చూడొచ్చు, ఆ బస్సు కానీ వెహికల్స్ హెవీ వెళ్ళాలన్నా కూడా దుమ్ము చూడొచ్చు, కళ్ళకు చాలా దారుణంగా అసలు మాస్క్ వేసుకోకపోతే వాళ్ళకు మొత్తం దగ్గు దమ్ము లాంటివి వస్తున్నటువంటి సిచ్యువేషన్గా చూడొచ్చు. మరి ఇట్లాంటి నేపథ్యంలో చాలామంది రస్తా రోకాలు, ధర్నాలు సైతం చేస్తూ కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. ఆ రోడ్డు పైన ధర్నా చేస్తున్నారు. ఈ దుమ్ము కావచ్చు, ఈ రోడ్ల వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి, మొత్తం యాక్సిడెంట్ సైతం జరుగుతాయని చెప్పేసి వీళ్ళు ధర్నా చేస్తున్నటువంటి సిచ్యువేషన్గా చూడొచ్చు మనం. మొత్తం సందడి వాతావరణం నెలకొంది. ఎక్కడ చూసినా నగరంలో విచ్చలవిడిగా వాహనాలు పెరిగిపోతున్నాయి. ట్రాఫిక్ అస్తవ్యస్తంగా మారినటువంటి సిచ్యువేషన్, దుమ్ము లేస్తుంది. వాహనదారులు వెళ్ళాలంటే చాలా అవస్థలు ఎదుర్కొంటున్నటువంటి సిచ్యువేషన్ మనం చూడొచ్చు. రోజు ఈ రహదారి గుండా వందలాది వెహికల్స్ వెళ్తాయి. ఇట్లాంటి క్రమంలో మళ్ళీ వాళ్ళకి ఎన్నో యాక్సిడెంట్లు సైతం జరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. మాట్లాడదాం, కొంతమంది ఇక్కడ ధర్నా చేస్తున్నటువంటి సిచ్యువేషన్గా చూడొచ్చు. ఏంది రోడ్ల గురించే చేస్తున్నారా ధర్నా? ఏంది అసలు ఈ రోడ్డు పరిస్థితి ఏంది?
ఈ రోడ్డు కొన్ని రోజుల నుంచి ఈ రోడ్డు గుంతలుగా మారి యాక్సిడెంట్లకు కారణమవుతుంది. ఇక్కడ యాక్సిడెంట్లు అయితే ఉంటే డ్రైవర్ల కారణం అని చెప్తున్నారు. డ్రైవర్ల కారణం కాదు, ఇక్కడ గుంతలు గుంతలుగా ఉండి శిలాఫలకం వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, జూపల్లి కృష్ణారావు మంత్రిగా ఉన్నప్పుడు శిలాఫలకం వేసి సంవత్సరం అవుతుంది. ఇక్కడ చూసే నాదవులే లేడు. ఎంత గుంతలు ఉన్నాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయని చెప్పి డ్రైవర్ల మీద వేస్తుంటే డ్రైవర్లు కాదు మేను, రోడ్లు నగరంలో రోడ్లు శిలావస్థకు వచ్చినాయి. ఆ రోడ్లను బాగు చేయాలి. గుంతలు గుంతలు ఉన్న రోడ్లని ఎంత ఇబ్బందిగా డ్రైవర్ కానీ బండ్లకు బి ఎంత ఇబ్బంది అవుతుంది, డ్రైవర్లకు ఎంత ఇబ్బంది అవుతుంది. అందుగురించే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడైనా శిలాఫలకం పెడుతుండ్రు, ఇన్నోవేషన్ చేస్తుండ్రు, మేము అయిపోయిందని వెళ్ళిపోతుండ్రు. ఎవరికైనా రోడ్డు చేయించలేదు, ఏం లేదు. బ్రిడ్జి బి చిన్నగా అయిపోయింది, అక్కడ బ్రిడ్జి దగ్గర బొందబి అయింది, ఆ బొందబి ఇప్పటికి చేసుడు లేదు. అందుకో ఈ శిలాఫలకం పెట్టి ఇన్ని కోట్లు మేము మంజూరు చేసినామని చెప్తుంటారు. ఆ డబ్బులు ఎటు పోయినాయి? ఇక్కడ పని లేదు, డబ్బులు ఎటు పోయినాయి? అందుగురించి ఈ మంత్రి చేసిండు, ఈ మంత్రి ఇప్పుడు ఇన్ఛార్జి మంత్రిగా మళ్ళీ వేరే మంత్రి సీతక్క వచ్చింది. సీతక్క బి తెలుసుకోలేగా ఇది. ఇప్పుడు ఏ మంత్రులు తెలుసుకోవచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం బి తెలుసుకోవచ్చు. వెంటనే రోడ్డు మరమ్మతులు చేయాలి, ఈ యాక్సిడెంట్లని అరికట్టాలి, యాక్సిడెంట్లను కాపాడాలి, మనుషులను కాపాడాలి. ఎందుకొరకంటే యాక్సిడెంట్లు కారణంగా, యాక్సిడెంట్లు ఆవిడ కారణం అంటే రోడ్లు బాగాలేవంటేనే యాక్సిడెంట్లు అవుతున్నాయి. అందుగురించి వెంటనే ఈ రోడ్లు మరమ్మతులు చేసి ఈ రోడ్డు పెద్దగా రోడ్డు 100 ఫీట్ల రోడ్డు చేసి ఈ యాక్సిడెంట్లని మరి ఈ బండ్లని కాపాడాలి. ఎందుకంటే ఇట్లా పోతూ ఉంటే లారీలు కానీ బస్సులు కానీ ఆటోలు కానీ మరి కార్లు కానీ ఖరాబ్ అవుతున్నాయి. అవి ఎంత బంపాలు వింపాలంతా ఖరాబ్ అవుతున్నాయి. అందుగురించి దీనికి యాక్సిడెంట్లు కారణం. యాక్సిడెంట్ కారణం అంటేనే గుంతలు, రోడ్ల గుంతల కారణమే. అందుగురించి వెంటనే ఈ రోడ్లు మరమ్మతులు చేసి దీన్ని మనం గవర్నమెంట్ ఆదుకోవాలంటే శిలాఫలకం వేసినంతనే కాదు, ఈ రోడ్లు పని చేసినాకనే గవర్నమెంట్ పబ్లిక్ తెలుస్తుంది వీళ్ళు శిలాఫలకం వేసిండ్రు రోడ్లు చేస్తున్నట్టని. అందుకని వెంటనే ఈ రోడ్డు పని చేపట్టాలా. ఇక్కడ నుంచి మొస్రా వర్ని గండిలో అయితే చిన్న ఉంది, గండిలో ఎంత యాక్సిడెంట్ అవుతా ఉంది, ఈ టర్నింగ్లో ఏర్పడకొచ్చినాయి, ఆడేం సిగ్నల్ పెట్టకొచ్చిండ్రు, లైట్ బి ఏం లేదు. అందుగురించి వెంటనే యాక్సిడెంట్లు అవుతున్న కారణం అంటే రోడ్డు కారణమే. గవర్నమెంట్ బాధ్యత వహించాలా దీనికి. వెంటనే ఇక్కడ మంత్రులు బాధ్యత వహించాలి, ఇక్కడ గవర్నమెంట్ బాధ్యత వహించి వెంటనే రోడ్డు మరమ్మతులు చేసి పబ్లిక్ని కాపాడాలి, యాక్సిడెంట్లు కాపాడాలి, ఈ బండ్లని కాపాడాలని మేము ఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
ఏంది ఎట్లా రోడ్లని అసలు ఏంది అది చాలా దుమ్ములేస్తున్నాయి. ఇక్కడ ఒకటే కాదు, నగర వ్యాప్తంగా కూడా అనేక కాలనీలలో సైతం రోడ్లు బాగాలేనటువంటి సిచ్యువేషన్.
ఒకటి నిజామాబాద్లో ప్రధాన జిల్లా నిజామాబాద్ జిల్లా నుంచి ఇటు బాన్సువాడ, అదే రకంగా మెదకు, హైదరాబాద్ వెళ్ళే రూటు ప్రధాన రహదారి ఇది. ఈ ప్రధాన రహదారి మరమ్మతుల కోసం సుమారుగా 450 లక్షల రూపాయలతోటి ఈ రోడ్డు పనులు ప్రారంభిస్తామని చెప్పి గత సంవత్సరము జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో, సబ్బీర్ అలీ ఆధ్వర్యంలో ఈ శిలాఫలకం వేయడం జరిగింది. కానీ పనులు మాత్రం అంటే కేవలం రోడ్డు పనులు శిలాఫలకాలకే పరిమితం చేయడం జరిగింది. పనులు ఏమాత్రం కూడా ప్రారంభించలేదు. దీంతో పాటు ప్రధాన రహదారి అయినటువంటి ఈ రోడ్లు గుంతలమయంగా మారడంతో అనేక రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దీంతో పాటు అప్పటికప్పుడు తాత్కాలికంగా ఒక డస్ట్ తీసుకొచ్చి పడేయడం వల్ల ఆ డస్ట్ తోటి దుమ్ము బాగా లేవడంతో ఆ డస్ట్కి ముంగట ఉన్నటువంటి వాహనాలు కనపడకపోవడంతో బైకులు స్కిడ్ అయి పడతా ఉన్నారు. ఆటోలు అయితే ముంగట ఉన్నటువంటి వాహనాలకు ఈరోజు గుద్దుకొని ఈరోజు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే శిలాఫలకాలకే పరిమితం కాకుండా దీంతో ఈ నగరం రోడ్డే కాకుండా నిజామాబాద్ నగరంలో ఏదైతే పులాంగు వెళ్ళే దారిలో అక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర దాంతో హనుమాన్ టెంపుల్ దగ్గర, దాంతోపాటు నిజామాబాద్ నగరంలో Presidency school road, Vinayak Nagar road, ఈ రకంగా నిజామాబాద్ నడిబొడ్డున కూడా ఈరోజు రోడ్లు మొత్తం గుంతలమయంగా మారినాయి. నూడా చైర్మన్ ఏం చేస్తూ ఉన్నారు? దీంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రులు ఈరోజు వెంటనే స్పందించి నిజామాబాద్లో ప్రధానంగా టౌన్, దాంతోపాటు పక్కన వెళ్తున్నటువంటి ఇతర జిల్లాలకు వెళ్తున్నటువంటి ప్రధాన రహదారులు ఏదైతే డ్యామేజ్ ఉన్నాయో వెంటనే రహదారులు మరమ్మతులు చేపట్టాలి. ఏదైతే నిధులు మేము 450 లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ చేస్తున్నామని చెప్పి శిలఫలకం వేసిరో వెంటనే ఆ నిధులతోటి ఆ పనులు వెంటనే ప్రారంభించాలని చెప్పి ఈ మధ్య చూస్తూ ఉన్నాం. అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని చెప్పేసి మేము ఆర్ఎస్పీ పార్టీ విద్యార్థి సంఘ యువజన సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
आज कांग्रेस गवर्नमेंट में जो रोड्स ख़राब हो चुके हैं, बहुत ज़्यादा तकलीफ हो रही है पब्लिक को, साइकिल चलाने वाले को, बाइक चलाने वाले को, ऑटो चलाने वाले को। और ये रोड पे बड़े व्हीकल्स भी चल रहे हैं, जैसा कि टिप्पर है, लारी है, टर्बो है। बहुत से लोगों को क्या है एक्सीडेंट हो रहे, स्पॉट डेथ हो रहे। आरटीओ ऑफिस के सामने गड़े हैं, आरटीओ ऑफिस से लेके वर्नी, मोसरा, चंदूर और निज़ामाबाद, खिला रोड और क्या है वर्नी चौरस्ता, नागाराम, साई नगर और जैसा कि वर्नी चौरस्ते से आर चौरस्ता, ये पूरे रोड्स क्या है डैमेज है। ये बड़ी व्हीकल जो चल रहे हैं, जैसा कि टिप्पर है, ये रोड चलने से क्या है रोड पूरी ख़राब हो रही है। तो इसलिए हम कांग्रेस गवर्नमेंट से, मिनिस्टर revanth reddy से गुजारिश कर रहे हैं कि जो भी रोड सड़कें ख़राब हो चुकी है उसको जल्द से जल्द मुकम्मल किया जाए। जो जाने जा रही है उनके ऊपर जल्द से जल्द ये रोड को क्या है मुकम्मल करके रोडों को क्या है साफ कर दिया जाए। जो सड़कें जो ख़राब हो चुकी है बिल्कुल क्या है डैमेज है, जैसा कि गाड़ियां ख़राब हो रहे, मर रहे, बहुत सारे लोग मर चुके हैं और मर रहे भी और ज़ख्मी भी हो रहे। तो हमारी कांग्रेस गवर्नमेंट से डिमांड है कि जो रोड ख़राब हो चुकी है उसको जल्द से जल्द मुकम्मल किया जाए। हम आरएसपी पार्टी से ये डिमांड कर रहे हैं कि उसको जल्द से जल्द वो काम को पूरा किया जाए।
ఇది నాగారం బాన్సువాడ వెళ్ళడానికి ముఖ్యమైన రహదారి. ఇక్కడ అక్కడ బ్రిడ్జ్ నుంచి స్టార్ట్ చేస్తే ఇక్కడ ఒక 1 కిలోమీటర్ వరకు మొత్తం గుంతలమయంగా ఉంది. ముఖ్యంగా బైకులు, ఆటోలు గుంతల్లో పడి వర్షాలు పడినప్పుడు అయితే బోల్తా పడి యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. చాలా యాక్సిడెంట్స్ కూడా ఇక్కడ అవుతున్నాయి. 1 ఇయర్ నుంచి శిలాఫలకం వేసి కూడా 1 ఇయర్ పైన అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి రోడ్లు మరమ్మతులు చేపట్టలేదు. వెంటనే రోడ్లు మరమ్మతులు చేపట్టాలి. ప్రజలకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇక్కడ లారీలు, బస్సులు ఎక్కువగా వెళ్తుంటాయి. ఈ వాటి వల్ల ఇంకా ఎక్కువ పెద్ద గుంతలు అవుతున్నాయి. వెంటనే వీటిని రిపేర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.